మన దక్షిణ భారతదేశంలో చాలా ఎక్కువగా ఈ వర్షాకాలంలో ఎక్కువగా ఎక్కువగా మొక్కలు నాటే మొక్కల్లో నెంబర్ వన్ టాప్లో ఉన్నటువంటి మన అయితే ఈ చామంతి మొక్కనే చెప్పుకోవచ్చు. ఎందుకు అని అంటే ఒక నెంబర్ వన్ మొక్క అని అంటానంటే మొక్క చిన్నదైనా సరే పువ్వులు మాత్రం పోగు పోగుల్లా అయితే ఇవి అయితే రావడమే జరుగుతుంది. ప్రతి జంటకి కూడా గుత్తు గుత్తులుగా ఇవన్నీ కాయడమే జరుగుతుంది. కానీ దాన్ని అది ఏ విధంగా మనమైతే ప్లాంటింగ్ చేసుకోవాలి, ఎలాగ ప్రాపగేట్ చేసుకోవాలి మొక్కనంతా కూడా ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో అయితే ఇవ్వడమే జరుగుతుంది. సో వీడియోని అయితే ఎక్కడ కూడా మిస్ అయితే చేయొద్దు, వీడియోని అయితే చూడండి. చాలామంది తెలియక చేసిన తప్పు ఏంటంటే చామంతి మొక్క కూడా కటింగ్స్ అయితే ఇవ్వరు. చామంతి మొక్క కూడా మనమైతే కటింగ్ అయితే ఇచ్చుకోవాలి. దాని గురించి అయితే ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో అయితే మనమైతే చెప్పడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఆ మొక్కకి ఎలాంటి సాయిలింగ్ మనమైతే మిక్స్ చేసుకోవాలి, ఎలాంటి మట్టిని మనమైతే ఇచ్చుకోవాలి, ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే మన ఛానల్ అయితే ఈ వీడియోలో అయితే క్రిస్టల్ క్లియర్గా అయితే మొత్తం అయితే చెప్పడమే జరుగుతుంది. సో వీడియోని అయితే ఎక్కడ కూడా మిస్ అవ్వద్దు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. So see the video.
Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Babu Dpd Official YouTube channel. Friends, ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో మేము ముందుకైతే రావడం అనేది జరిగింది. అదే మన వర్షాకాలం అనగానే గుర్తుకొచ్చేది అయితే మనకి ఎక్కువగా ఈ చామంతి మొక్కలు అనేది అంటు తీసేసి నారలు తీసేసి అంట్లు వేసుకునే పద్ధతి అనేది అందరికీ గుర్తొస్తుంది. దాన్ని ఏ విధంగా ప్రాపగేట్ చేసుకొని చాలా చక్కగా మనము అంట్లు అవి వేసుకోవచ్చు అనేది నేనైతే ఈ వీడియోలో అయితే చెప్పడమే జరుగుతుంది. సో వీడియోని అయితే ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా వీడియోని అయితే చూడండి. అదేవిధంగా మన ఛానల్ ఇంకెవరైనా సరే కొత్తగా చూసి ఉన్నా సరే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా వీడియోలోకి వెళ్ళే ముందుగా మన వీడియోని అయితే లైక్ చేయండి.
ఫ్రెండ్స్, మరి మన ఈ జూలై నెల అంటేనే అందరికీ గుర్తొచ్చేది వర్షాకాలం అనేది. ఈ వర్షాకాలంలో అరు అంటే మరి ఇంకా చెప్పాల్సిన పని లేదు, చాలా ఎక్కువగా మంచిగా చాలా చక్కగా గ్రోత్ అయ్యే మొక్కలంటే అదైతే మన చామంతి మొక్క అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే జస్ట్ మనం ఒక మంచి నీట్గా దానికి ఇవ్వాల్సిన బాధ్యతలన్నీ నీట్గా తీసుకుంటే మొక్క చాలా మంచిగా గ్రోత్ అవుతుంది. సో దాని గురించి అయితే మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడమే జరుగుతుంది. వీడియోని అయితే ఎక్కడ కూడా మిస్ అవ్వదు, వీడియోని అయితే చూడండి ఒకసారి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తీసుకోవాల్సిన మొక్క ఎప్పుడు కూడా మినిమం ఒక ఫైవ్ ఇంచెస్కి ఎప్పుడు కూడా మొక్క అనేది పెద్దదిగా ఉండకూడదు. ఎప్పుడు కూడా చామంతి మొక్క అనేది, ఎందుకనంటే నేను చెప్తాను ఇన్ఫర్మేషన్ కూడా, ఎప్పుడు కూడా అంటులు అనేవి మనం చిన్న అంట్లో తీసుకోవాలి. ఎంత ఫైవ్ ఇంచెస్ లోపు చిన్నది ఉన్నా పర్వాలేదు, కానీ ఫైవ్ ఇంచెస్ అనేది దాటకూడదు. ఎందుకంటే మొక్క వేసుకునేటప్పుడు అవి జంటలు అనేవి చాలా అంటే చాలా అసలు బలం అనేది వాటికైతే ఉండదు. ఏమాత్రమైన గాలి వేసినా ఏది వేసినా సరే అవి ఇరిగిపోతాయి. మళ్ళీ అవి కొంచెం నోట్స్ నుంచి రావడం అయితే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా అంట్లు అనేది తీసుకునేటప్పుడు అయితే కొంచెం ఫైవ్ ఇంచెస్ దగ్గరలో ఉన్న అంట్లు అయితే మనమైతే చాలా చక్కగా తీసుకోవాలి. అదేవిధంగా వీటికైతే మనమైతే కటింగ్స్ కూడా ఇచ్చుకోవాలి. ఏ కటింగ్స్, స్టెమ్ కటింగ్ అయితే కాదండి. మొత్తం ఇన్ఫర్మేషన్ చెప్తాను చూడండి.
అయితే మొక్కకి కటింగ్ ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే ముందుగా ఇంకొక విషయం కూడా అయితే చెప్పాలి. మనమైతే ఎప్పుడు కూడా హెల్తీగా ఉన్న మొక్క అని చెప్పాను కదా, హెల్తీగా ఉన్నా సరే కొన్ని మొక్కలు ఏం ఉంటాయంటే వాటి చిగుర్లల్లా మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. అంటే మనకి కళ్ళుకి కని కనబడినట్టుగా కొంచెం తెల్ల పురుగు లాంటివి అయితే మొక్కలు అవి అయితే అంటిపోయేది ఉంటాయి చిగుర్లంట. అంటే చాలామందికి మనకైతే చెప్తుంటారు మొక్కలు వేసాం కానండి దానికైతే అసలు ఫ్లవర్సే రావట్లేదు అంటారు. ఫ్లవర్స్ ఎందుకు వస్తాయండి? మొక్క స్టేజ్ చిన్నది ఉన్నప్పుడే దాన్ని పురుగులు తినేస్తుంటే అసలు కళ్ళుకైతే కనబడవు అవి. అసలు జూమ్ చేసి నాకు కూడా అసలు కనబడలేదు ఫోన్లోని. మీకు ఇంకోసారి షార్ట్ వీడియో మీకు చూపిస్తాను. కాదు మీకు చేయటి చూపిస్తున్నాను కదా, అలాంటి దగ్గర అయితే అవి చిన్న కళ్ళు కని కనబడలేని పురుగులు అయితే ఉంటాయి. అలాంటి పురుగులు అయితే లేకున్నా మనమైతే ఈ మొక్కలు అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకోవాలి, ఎంచుకోవాలి స్టెమ్స్. ఒకవేళ ఉన్నా సరే దానికి కూడా ఒక టిప్ అయితే ఉంది. మొక్కలు తీసుకున్న తర్వాత దాన్ని అయితే కొంచెం మనం వేసే ముందు ఒక టూ అవర్స్ ముందు అయితే మనమైతే మనమైతే వాటర్లోనైతే వేసేసి కాసేపు అయితే మనం ఉంచుకోవాలి. కొంచెం ఆ పురుగులు అయితే కొంచెం చనిపోతాయి కాబట్టి. ఈ విధంగా కొంచెం మీరైతే వాటర్లో వేసుకుంటే ఆ మొక్కలైతే ఏమాత్రం పురుగులు చిన్నవే కదా, ఆ వాటర్లో వేసుకుంటే మొక్కలైతే చ పురుగులు అయితే చనిపోతాయి. ఈ ఈ టిప్ అయితే కొంచెం అయితే మీరు కొంచెం కేర్ఫుల్గా అయితే మీరైతే పాటించండి. నెక్స్ట్ అయితే దీనికైతే ఎలాంటి స్టెమ్ కటింగ్ అయితే చేయాల్సిన పని లేదు. ఒకళ్ళు చేసుకున్నా నో ప్రాబ్లం, స్టెమ్ కటింగ్ చేసుకోవచ్చు. కాదు మళ్ళీ చిగుర్లు ఉన్నట్లు మళ్ళీ స్టెమ్ కటింగ్ చేసుకుంటే కొంచెం మొక్క మళ్ళీ గ్రోత్ అవ్వడం కొంచెం లేట్ అవుతుంది. అంతే తప్పించి మొక్క చిగురు రావడం అంటూ ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. అయితే ఈ చామంతి మొక్క అయితే మనం కటింగ్ అని చెప్పాను కదా, కటింగ్ ఏంటంటే స్టెమ్ కటింగ్ అయితే కాదండి, రూట్ కటింగ్ అయితే మనం చేసుకోవాలి. దీనికైతే రూట్ కటింగ్ చేసుకోవడానికి అయితే నేనైతే బయట బజార్లో నేనైతే ఈ మనం వైర్స్ గేజ్ తీసుకుంటాం కదా, ఈ ఎలక్ట్రికల్ ఎలక్ట్రీషియన్స్ యూజ్ చేస్తారు కదా వైర్స్, మనము అవి కాపర్ తీయడానికి కటింగ్ చేయడానికి ఆ కట్టర్ని అయితే నేనైతే plants కి అయితే యూజ్ చేస్తున్నాను. ఇది చాలా సింపుల్గా ఉంటుంది, అది కూడా మీకు చూపిస్తాను మొత్తం అంతా కూడా. అయితే మనం ఈ చామంతి అంట్లు తీసుకునేటప్పుడు కటింగ్ అని చెప్పాను కదా, ఈ అంట్లలో ఏంటి అంటే కొంచెం కింద అడుగులంట మళ్ళీ చిన్న చిన్న పిలక మొక్కలు అయితే మనకైతే వచ్చేస్తుంటాయి. మన అంటే మొక్క నాటేయక ముందు తీసుకున్న మొక్కలకైతే ఈ పిలక మొక్కలు అయితే ఉంటాయి. అవి ఏం చేస్తారంటే చాలామంది వాటితో నట్టుగా మనం సాయిల్లో మిక్స్ చేసేసి ఆ మొక్క వేసేస్తారు, అవి కూడా నాటేస్తాయి అనుకొని. దయచేసి అలాంటి పొరపాటు అయితే మీరైతే చేయకండి. ఎందుకంటే వాటిని అయితే మీరైతే చాలా చక్కగా కటింగ్ చేసేసి పడేయాలి ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే భూమిలోకి వెళ్ళిన తర్వాత చనిపోతాయి మొక్కలు, దానికి ఆక్సిజన్ అందదు కాబట్టి వాటి కటింగ్స్ని అయితే ముందు కట్ చేసి పడేయాలి బయటనే, కొంచెం దగ్గరే కట్ చేయాలి. ఎందుకంటే ఇదంతా కూడా గుబురు వేరే వ్యవస్థ కాబట్టి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను వినండి, చామంతి మొక్క అనేది గుబురు వేరే వ్యవస్థకి కలిగిన మొక్క ఇదంతా కూడా. సో ఏమవుతుందంటే భూమిలో కలిసిపోవడం వల్ల అది కొంచెం కుళ్ళిపోయి మళ్ళీ మొక్కకి రూట్స్ కూడా ఏమైనా ప్రాబ్లం అవుతుంది. అందువల్ల మీరైతే అవైతే కటింగ్ చేసేసుకొని పడేసుకోవాలి. పక్కన అంట్లు కూడా అస్సలు ఉంచకూడదు. సింగిల్ అంటుకి సింగిల్ గుబురు వేరు వ్యవస్థ మొక్క మాత్రమే ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము చదివిన బొటానికల్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు ఈ వీడియోలో అయితే చెప్పడం అయితే జరుగుతుంది. చూడండి, అయితే మనకి వీడియోలో చూపించినట్టుగా ఆ విధంగా మనమైతే కటింగ్ అయితే చేసేసుకోవాలి. పిలక మొక్కలు అయితే అస్సలు ఉంచకండి దయచేసి. అవి అంటే అవి నాటం, ఎందుకంటే అవి మనకి భూమిలోకి వెళ్ళిపోతాయి కాబట్టి. అదేవిధంగా పక్కన మీకు చూపించింది కదా లేత చిగుర్లు పిలకలు వచ్చాయి కదా, అవి కూడా అస్సలు ఉంచకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరైతే కటింగ్ అయితే చేసుకోవాలి. మీకు అందు గురించనే మీకు చెప్పినా అర్థమవుతుందో అర్థమవుతుందో అని చెప్పి నేను కూడా ప్రాక్టికల్గా ఒక మూడు మొక్కలు అయితే నేను తీసుకుని ప్లాంటింగ్ అయితే చేయడం జరిగింది. అలాగా మనకు వచ్చేది జూలై నెల కదా, అందుకని చెప్పి తీసుకోవాలి. అయితే నెక్స్ట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే దీనికి సాయిల్ అనేది ఒక డిఫరెంట్ స్టా సాయిల్ అయితే ఇచ్చుకోవాలి. అంటే అన్ని మొక్కల్లా కాదు ఇది. అది ఏంటంటే కొంచెం ఇది గుబురు వేరే వ్యవస్థ కదా మొక్క. గుబురు వేరే వ్యవస్థ అనగానే మొక్కకి ఎప్పుడు కూడా మనమైతే కొంచెం బంకమట్టి లాంటిది ఇచ్చుకోవాలి. అది బంకమట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడు కూడా ముద్దలా ఉండకూడదు. దాన్ని అయితే మనం పొడి పొడిగా ఉన్నదాన్ని తీసుకోవాలి. మీకు చూడండి వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా మనమైతే మొక్క అయితే తీసుకోవాలి. మనకి సాయిల్ అయితే తీసేసుకొని బయటను కొంచెం పెట్టుకొని ఆ విధంగా మనకైతే సాయిల్ అయితే బయటను పెట్టుకొని మొక్క అయితే ప్లాంటింగ్ చేసుకోవాలి. అయితే ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటంటే మొక్క వేసేటప్పుడు ఎప్పుడు కూడా ఏ మొక్క అయినా సరే మనకి లోపల కుండీకి పాట్కి బయటనున్న దానికి కూడా ఒక ఫైవ్ ఇంచెస్ అనేది మొక్క పైన ఉండాలి. ఏం చేస్తారంటే చాలామంది మట్టి వేసిన తర్వాత అడుగున వేసేస్తారు ఏకంగా మొక్కని. అలాగైతే ఎప్పుడు చేయకూడదు. ఎందుకనంటే మొక్క ఎప్పుడు కూడా సాయిల్కి ఒక ఫైవ్ ఇంచెస్ పైన కానీ ఉంటే మనకి వేసే మొక్క వేర్లు ఆ సాయిల్ నుంచి కిందకైతే దిగడం అయితే జరుగుతుంది. అదొక మెయిన్ పాయింట్. తర్వాత వచ్చేసి మనం వేసుకునే కుండీకి మెయిన్ థింగ్ వచ్చేసి డ్రైనేజ్ హోల్స్ అండి. ఈ డ్రైనేజ్ హోల్స్ అనేవి చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ మొక్కకి. ఎన్ని వీలైతే అన్ని వీలు మినిమం ఐదు నుంచి ఆరైనా సరే డ్రైనేజ్ హోల్స్ అనేవి ఉండాలి. ఎందుకంటే మనం వేసే వాటర్ అనేది ఒక్క చుక్క కూడా లోపల అనేది ఉండకూడదు. వేసిన వాటర్ వేసినట్టుగా బయటికి డ్రైనేజ్ హోల్స్ ద్వారా బయటికి అయితే వెళ్ళిపోవాలి. ఈ డ్రైనేజ్ హోల్స్లో లోపల కన్నాలు పెట్టిన తర్వాత వాటిలో అయితే మనమైతే కంకర రాయి ఉంటాయి కదా, చిన్న చిన్న పిక్క, చిప్స్ పిక్ అంటారు కదా, ఆ చిప్స్ పిక్ని అయితే మనమైతే లోపల వేసుకోవాలి ఒక వన్ ఇంచ్ ఎత్తుగా అయితే. దానిపైన మనమైతే సాయిల్ వేసుకొని పైన ఫైవ్ ఇంచెస్ పైన ఈ మొక్కనైతే మనమైతే ప్లాంటింగ్ అయితే చేసుకోవాలి. చూడండి మీకైతే ఎలా కటింగ్ చేసేస్తున్నానో, అస్సలు ఉంచకూడదు పక్క పిలక వేర్లు అనేది అస్సలు ఈ మొక్కకి. అంటే అన్ని మొక్కల్లా కాదు ఇది చామంతి మొక్క, అది కొంచెం గుబురు వేరు వ్యవస్థ. అంటే ఎందుకంటే మిగతా మొక్కలు ఏంటంటే తల్లి వేరు వ్యవస్థ, ఒకటే తల్లి వేరు ఉంటుంది, మిగతా అన్నీ కూడా పిల్ల వేర్లు ఉంటాయి. ఇది అలా కాదు, ఎక్కువ గుబురు వేరు వ్యవస్థ, అన్నీ గుబురు వేరు వ్యవస్థ అంతా ఉంటుంది. స్టెమ్ నుంచి మనకి కటింగ్ అవుతుంది కాబట్టి ఈ మొక్క అనేది అదైతే డైరెక్టర్గా వచ్చిన మొక్క, ఇదైతే డైరెక్టర్ మొక్క కాదు, స్టెమ్స్ కటింగ్ అన్నీ కూడా అంటుగా అంటు మొక్క కాబట్టి ఇది. సాయిల్ అయితే మీకు దగ్గరలో ఎక్కడైనా బంకమట్టి ఉంటే వేసే ఒక ఒక టూ డేస్ ముందైతే మనమైతే దాన్ని అయితే కొంచెం ఎండబెట్టుకొని అదే కొంచెం పొడి పొడిగా ఉండేటట్టుగా దాంట్లో కొంచెం శాండ్ కూడా అదే ఇసుక కూడా కొంచెం మిక్సింగ్ అయితే చేసుకోవాలి లైట్గా. దాంట్లో మనకు కావాల్సిన గత్తం కూడా కొంచెం కలుపుకొని ఇదంతా కూడా పొడి పొడిగా ఉండాలి ఫస్ట్ మొక్క వేసేటప్పుడు. జిగటగా ఎప్పుడు కూడా మొక్కకైతే అస్సలు ఉండకూడదు. తర్వాత మనం వాటర్ అయిన తర్వాత అది జిగట అవ్వాలి మొక్క అంతా కూడా. ఫ్రెండ్స్ మరి నేనైతే వీడియోని అయితే కొంచెం స్పీడ్లో పెట్టేశాను. మొత్తం కంప్లీట్ ప్లాంటింగ్ అయిపోయిన తర్వాత మీకైతే మళ్ళీ ఇన్ఫర్మేషన్ చూపిస్తాను అంతా కూడా. మొత్తం ల్యాగ్ ఉండకూడదు ఎప్పుడు కూడా వీడియో అనేది. మరి నేను ఈ విధంగా టోటల్లీ కంప్లీట్ అయితే మొక్క ప్లాంటింగ్ మనమైతే మట్టిలో వేయడమే జరిగింది. టోటల్ ఫైనల్గా ఈ విధంగా అయితే వేయడమే జరిగింది. మొత్తం నేనైతే మూడు అంట్లే తీసుకున్నాను. మూడు అంట్లు కూడా చాలా చక్కగా విడివిడిగా వేయడమే జరిగింది. ఒక కుండీలో మినిమం ఒక మూడు నాలుగు మహా అయితే, అంతకన్నా ఇంకెక్కువ అంట్లు అయితే మీరైతే అస్సలు వేయకూడదు. అన్నీ కంప్లీట్ అయిపోయి ఒక మెయిన్ ఇప్పుడు మెయిన్ పొజిషన్కి అయితే వచ్చేసాము. మనమైతే వాటరింగ్ అయితే చేసుకోవాలి. అయితే చాలామంది ఏం చేస్తారంటే మన డొక్కుతోనే వేసేస్తారు, చెంబులతోనే వేసేస్తారు. అలా కాకుండా నేనైతే కొంచెం వాటర్కి కొంచెం ఎయిర్ మనకి స్ప్రే లాగా రావడానికి అని చెప్పి మొక్క మొక్క అంతా కూడా నీట్గా తడవడానికి కూడా చాలా మొక్కలకైతే నేను ఇలాగే వేసాను. ఆ వీడియోస్ కూడా మీకు కావాల్సితే కార్డ్స్లో ఇస్తాను. నేనైతే దీన్ని అయితే స్ప్రేయర్ని అయితే ఎయిర్ ప్రెషర్ ఎయిర్ స్ప్రేయర్ని అయితే నేనైతే ఆన్లైన్ అయితే బుకింగ్ అయితే చేసుకోవడం అయితే జరిగింది. ఇది వచ్చేసి మనకైతే two fifty one eighty rupees అనుకుంటా, నాకు సరిగ్గా గుర్తులేదు రేట్ అయితే. మీకు కావాల్సిన ప్రొడక్ట్స్ లింక్స్ అయితే నేనైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తాను, లేదంటే డిస్క్రిప్షన్లో అయినా సరే మీకైతే లింక్ అయితే ప్రొవైడ్ చేయడమే జరుగుతుంది. కావాలన్న వాళ్ళు షాపింగ్ అయితే చేసుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా మనకైతే వాటర్ అనేది స్ప్రే అనేది అవుతుంది. వాటర్ స్ప్రే అనేది నేనైతే ఆన్లైన్ అయితే బుకింగ్ అయితే చేసుకోవడమే జరిగింది. ఎలా చేయడం వల్ల ఏంటంటే మొక్క అంతా కూడా ఎక్కువగా నీట్గా తడుస్తుంది. వా దానికి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ని మా అదైతే ఇంట్రాక్ట్ అయితే చేసుకుంటుంది. అంటే మొక్కకి ఇలాగే వాటర్ వేయాలని అయితే నేను అస్సలు చెప్పట్లేదు. ఎందుకంటే మొక్క వేసుకునే స్టార్టింగ్ స్టేజ్లో అయితే ఈ విధంగా వేసుకుంటే మొక్క కొంచెం నీట్గా దానికి ఎంత కావాలో వాటర్ అనేది అంతే తీసుకుంటుంది. కాబట్టి ఈ విధంగా అయితే మీరైతే మొక్కకైతే వాటరింగ్ అయితే చేసుకోవచ్చు.
ఫ్రెండ్స్, మరి వీడియో చూస్తారు కదా, ఎలా ఉందో నా కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా ఒక వీడియోని అయితే ఒక పది మందికి అయితే షేర్ చేయండి. ఛానల్ అయితే ఇంకా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ అయితే చేసుకోకపోతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.